నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Sri Devanga Silks అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే బొబ్బిలి కాటన్ శారీస్ అండ్ వచ్చేసి మనకి గద్వాల్ కాటన్ శారీస్ అండి. అసలు శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి, నేను జస్ట్ ఒక శారీ వేసుకున్నాను మీకు అందరికీ చూపించడానికి అని చెప్పేసి. ఇదిగోండి శారీ చూడండి, గద్వాల్ కాటన్ ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కూడా అండి చాలా చాలా బాగుంది. ఇదిగోండి మంచి ఆరెంజ్కి వచ్చేసి గ్రీన్ కలర్ అండి, మనకి మంచి డార్క్ గ్రీన్ కలర్ వచ్చింది, బాటిల్ గ్రీన్ కలర్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజులు రావు కదండి వీటికి, బ్లౌజులు రావండి, ఓన్లీ పళ్ళు అండ్ శారీ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, చూసారు కదా. ఇదిగోండి ఇవన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సార్ మనకి వీడియోలో ప్రతి శారీ కూడా కలర్ చూపిస్తారు. అండ్ వీటితో పాటు బొబ్బిలి కాటన్ శారీస్ అండి. బొబ్బిలి కాటన్ శారీస్ కూడా మనకి 1300 దగ్గర నుంచి 2100 వరకు ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఈరోజు వీడియోలో స్పెషాలిటీ ఏంటంటే మనకి ఆగస్టు 31 వరకు అండి పండగలు ఉన్నాయి కాబట్టి, పండగలు పెళ్ళిళ్ళు ఉంటాయి కాబట్టి మనకి ఇంతకుముందు 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్ ఉండేదండి. ఖచ్చితంగా 5 శారీస్ తీసుకుంటేనే ఉండేది. బట్ ఈ 2 మంత్స్ ఆగస్టు 31 వరకు మాత్రమే మనకి ఒక మంచి ఆఫర్ అండి. సింగిల్ శారీ తీసుకున్నా కూడా మనకి 10% డిస్కౌంట్ అనేది ఇస్తున్నారు. సో తప్పకుండా మీరైతే చూసి వీడియో ఫుల్గా చూసి ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇదిగోండి శారీ, నాకైతే బాగా నచ్చిందండి శారీ. వీడియోలోకి వెళ్ళిపోదామండి. సార్ మనకి ప్రతి శారీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నమస్తే మాధవ్ గారు. మళ్ళీ వేళ మనం బొబ్బిలి కాటన్తో వచ్చాం.
చీరలు ఓకే.
అంటే బొబ్బిలి కాటన్లో ఒకటి స్పెషల్ ఏంటంటే గద్వాలు కూడా చేయిస్తున్నాం. బొబ్బిలి కాటన్లో గద్వాలు, గద్వాలు కాటన్ ఇది, కానీ ప్రొడక్షన్ వచ్చి బొబ్బిలి.
ఆహా ఆహా ఓకే ఓకే
ఇప్పుడు ఇదే మనం గద్వాలో చేయించడం చాలా కాస్ట్ పడుతుందండి, బొబ్బిలిలో చేయిస్తున్నాం అన్నమాట.
ఓకే.
అది ఇదిగో చూడండి కలర్, పళ్ళు టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది, జరీ ఉంటుంది, థ్రెడ్ బార్డర్ అయితే కాదు, జరీ బార్డర్ ఇది.
చాలా బాగుందండి ఇది. ఓకే.
ఓన్లీ 2000 రూపీస్ అండి.
ఓకే ఓకే.
అందులో కలర్స్ ఇదిగోండి, కలర్స్
ఇటు పెట్టండి, ఇక్కడ నుంచి పెట్టండి, ఆరెంజ్ మీద నుంచి కలర్ కనిపిస్తుంది బాగా. అలా పెట్టండి.
కలర్స్
అది కూడా బ్లూకి, అది కూడా పర్పుల్ కూడా భలే ఉందండి అసలు.
అవును చూడండి, ఇవన్నీ కూడా 2000 రూపాయలండి.
ఓకే.
దీని మీద 10% డిస్కౌంట్,
అంటే 1800కి వచ్చేస్తుంది.
1800.
ఓకే ఓకే.
సింగిల్ శారీ కూడా ఇస్తున్నాం మనం. ఆగస్టు 31 వరకేనండి ఈ అవకాశం, తర్వాత మాత్రం ఉండదు. 5 చీరలు దిగుంటేనే 10% డిస్కౌంట్ ఇస్తాం.
ఓకే.
ఆగస్టు 31 వరకు మాత్రం సింగిల్ శారీకైనా 10% ఇస్తున్నాం.
ఓకే.
ఓన్లీ 2000 రూపీస్ అండి. 2000 అయితే మళ్ళీ 10% పోతే 1800కే వస్తుంది శారీ. గద్వాలు కాటన్, కానీ ప్రొడక్షన్ వచ్చి బొబ్బిలి, బొబ్బిలిలో చేస్తున్నాం మనం అది.
ఓకే ఓకే. బొబ్బిలి.
Pure cotton 100 by 100 count అండి. ప్యూర్ కాటన్ చాలా మెత్తగా ఉంటుంది. 5.5 కటింగు.
ఆ మెహందీ గ్రీన్కి ఆ గ్రీన్ కూడా భలే ఉందండి, డార్క్ గ్రీన్.
అవునండి, ఇవండి only 2000 Gadwal cotton.
Okay okay,
Next ఇదిగో
తీసేద్దాం, ఆగరాదు.
అంటే పళ్ళుకి ఎక్కువ బుట్ట వస్తుంది మాధవ్ గారు.
ఆహాహా! ఆ!
శారీ వచ్చేటప్పటికి కొంచెం లోపల దూరంగా ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే.
ఇదిగోండి శారీ వచ్చేటప్పుడు లోపల కొంచెం దూరంగా వస్తుంది.
హుహుహుహు. ఓకే. ఓకే. దీనికి బ్లౌజులు రావండి?
దీనికి బ్లౌజులు రావండి.
ఓకే.
ఓన్లీ 5.5 100 కౌంటు బొబ్బిలి.
ఆహా! ఓకే.
అంటే బొబ్బిలి అంటే 120గా ఉంటుంది, మరీ ఆత్రేయపురం పూతరేకులా ఉంటుంది.
ఆ!
ఇది అలా కాకుండా కొంచెం మామిడి తండ్రలా ఉంటుందండి. అది అదండి.
<laughs> ఆ!
ఇదిగోండి అట్లా కలర్ చార్ట్ ఇవన్నీ కూడా 1300 అండి. ఇది కలర్కి రెండు రెండు అండి.
ఓకే. 2, 2 కలర్స్ ఉన్నట్టున్నాయి.
అంటే వేస్తున్నాను ఎందువల్లంటే ఒకవేళ రెండు కలర్స్ కావాలన్న వాళ్ళు రెండు చెప్తారని.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఒక కలర్ అయిపోగానే మళ్ళీ అదే కలర్ అడుగుతారు.
ఇదిగోండి ఇవన్నీ వచ్చేటికి 1300 అండి.
ఆ! ఓకే.
అందులోనే ఇవన్నీ ఇందులో కలర్స్ ఇవన్నీ కూడా 1300 అంతే.
హుహుహు. ఓకే. ఏం మడతలు వేరు అంతే.
మడతలు అంటే మార్చేస్తామండి, ఇది పేపర్ తీసేస్తాం అంతే.
ఓకే. ఆహాహాహా!
అంటే మనకి మగ్గం నుంచి ఇలాగ వస్తుంది, మనం వచ్చిన తర్వాత ఈ ఫోల్డ్ వేస్తాం అంతే తప్ప అంతకన్నా ఏం లేదండి.
ఓకే. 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 ఆహాహా!
1300.
ఓకే.
ఇదిగోండి అందులోనే 1300లోనే హాఫ్ అండ్ హాఫ్.
ఆహా!
ఇదిగోండి ఇది కూడా సేమ్, పళ్ళుకి ఎక్కువ బుట్ట వస్తుంది, లోపల దూరం వస్తుందండి.
ఆ! ఓకే.
ఇదిగోండి ఇలా వస్తాయి కలర్ కాంబినేషన్స్.
ఓకే.
1300.
హ్మ్.
1300 మళ్ళీ 10% డిస్కౌంట్.
హుహుహు.
సింగిల్ శారీ అయినా సరే ఇస్తున్నాం.
ఓకే.
ఆగస్టు 31 వరకు ఈ అవకాశం.
హుహు.
తర్వాత మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు, అడగవద్దు కూడా.
అంతే. అంతే. <chuckles>
అంతేదండి. మళ్ళీ మొన్న ఇచ్చారు కదా, మేము రెగ్యులర్ కస్టమర్సు, మీ దగ్గర చాలా చీరలు కొంటున్నాం అలా అనవద్దు.
ఆ! అదే. అదే. ఆ! ఆ!
దానివల్ల ఏమవుద్దంటే కస్టమర్ని వదులుకోలేను కాబట్టి మళ్ళీ నేను దేంట్లో దాంట్లో రేట్లు ఎక్కువ వేయటం తక్కువ వేయటం ఉంటుంది.
ఓకే. ఆ! అదేలెండి.
అలా డిస్టర్బ్ చేయకుండా ఉంటే నేను ఎప్పటికీ కూడా మంచి రేట్లే ఇస్తాను కస్టమర్కి.
ఆ! ఓకే.
అది
ఇవి డీసెంట్ లుక్ ఉంటాయండి శారీస్ ఇవి.
మరి చక్కగా చిన్నపిల్ల కూడా కట్టుకోవచ్చండి.
అవును.
ఇదిగోండి
ఈవేళ ఇది కట్టుకున్నానా నారాయణపేట చీర, మా అమ్మాయి అమ్మ చీర బాగుందమ్మా అంటుంది. అంటే అమ్మ నువ్వు కట్టే చీర కాదమ్మా అంటే, ఇవాళ రేపు చిన్న పెద్ద ఏమీ లేదమ్మా, అన్నీ కట్టేస్తున్నారు అందరూను అని అంటుంది.
ఇదిగోండి 1300. అవును ఇదిగోండి సేమ్ మనం సేమ్ ఈ కాన్సెప్ట్ అండి.
హ్మ్. ఆ!
పొందూరు ఖాదీకి కాపీ.
ఓకే. ఓకే.
ఇదిగోండి ఇది 1500 నుంచే తయారు చేస్తున్నాం.
ఆహాహా! ఆహా!
ఇది కూడా 1500.
ఓకే.
ఇది 1300 అయిపోయినండి, నెక్స్ట్ 1500లో చూపిస్తున్నాం.
ఓకే. ఓకే.
ఇదిగోండి పొందూరు ఖాదీ కాన్సెప్ట్ ఇదంతా కూడా 100 కౌంటు, శారీ అంతా బుట్టా వస్తుంది.
ఓకే. హ్మ్.
1500 ఓన్లీ 1500.
హుహుహు.
ఇదిగోండి
కలర్స్ కూడానండి నీట్, అంటే డీసెంట్ కలర్స్.
నీట్గా ఉంటాయి, డీసెంట్ కలర్స్. ఇదిగోండి 1500.
ఓకే.
నెక్స్ట్ అందులోనే 1500లో ఇదో కాన్సెప్ట్ అండి.
ఇదిగోండి శారీ ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది.
బాగుందండి. ఆహాహాహా!
ఇది 1500 ఖాదీలాగా 1500.
ఖాదీలాగా. ఆ!
ఇది మనం పళ్ళు చూపించదండి ఈ శారీ, ఒకసారి చూపిద్దాం.
ఓకే. ఆ!
ఎందువల్ల అంటే ఇది హ్యాండ్లూమ్ కదా.
అవును.
ఇదిగోండి పళ్ళు ఇట్లా వస్తుందండి. శారీ ఇట్లాగ వస్తుంది, పళ్ళు ఇది
ఓకే. అదే ఖాదీ స్టైల్‌లో ఇచ్చారు.
ఖాదీ స్టైల్ అండి.
ఓకే. ఓకే.
1500 ఇది.
ఆహాహా!
మరి నెక్స్ట్ 1500 ఇది ఒకటి, అందులో సేమ్ డబల్ కలర్స్.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇదిగోండి అందులో ఇది ఒక కలరు,
హుహుహు.
ఇలా వేస్తున్నానండి కలర్స్.
ఓకే.
1500 ఇవన్నీ కూడా 1500. 1500లో ఇది ఒక స్టైల్ అండి.
హ్మ్.
ఇందాక మనం 1300 చూపించాం, అడ్డ డోరియా వచ్చి బుటా వస్తుంది.
ఓకే. హ్మ్.
1500 ఇవన్నీ కూడా 1500 అండి.
హుహుహు.
ఇందులో కలర్స్ ఆరెంజ్ అన్నీ బాగుంటాయండి.
బావున్నాయండి కలర్స్ అన్నీ. అంటే ఖాదీ కాటన్‌లో ఎలాంటి వస్తాయో సేమ్ ఆల్మోస్ట్ అలాగే ఉన్నాయి.
అవునండి, అన్నీ 100 కౌంట్ అండి. అన్నీ కూడా
ఓకే.
1500.
ఓకే.
1500లో ఇదిగో ఇది ఒక స్టైల్ అండి 1500. ఇవన్నీ 1500. ఒక్కొక్క పీస్ వేస్తున్నాను నేను ఇలా ఓపెన్ చేసి, చేంజ్ అవుతూ ఉంటాయి.
హుహు. ఆ బుటీస్ అవి చేంజ్ అవుతున్నట్టున్నాయి.
ఇవన్నీ 1500.
హ్మ్.
ఇదిగోండి ఇది కూడా 1500.
హుహుహు.
ఇదిగోండి 1500. అంటే డబల్ కలర్స్ ఉన్నా కూడా చూపిస్తున్నాను, ఎందువల్ల అంటే ఒకవేళ డబల్ కావాలంటే వెంటనే మనం చెప్తే ఇవ్వగలం.
అదేలెండి. అవును.
ఇవి ప్రొడక్షన్ తక్కువ అండి.
హ్మ్. హ్మ్.
ఒక నెలకి మనకి 30 చీరలు 40 చీరలు మించి రావట్లే.
హ్మ్. అంటే హ్యాండ్లూమ్ గదండీ మరి.
హ్యాండ్లూమ్ కదా,
ఒక చీర తయారవ్వాలంటే 2, 3 రోజులు పడతదనుకుంటా.
టైం పడుతుందండి.
పవర్ లూమ్ అయితే ఎన్నైనా చేసేయొచ్చు.
ఇదిగోండి చేసేయచ్చు. 1500.
హ్మ్.
అన్నిటి మీద 10% డిస్కౌంట్ ఉంది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చి అవునండి, నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి 1800 అండి.
1350కి వచ్చేస్తది. హ్మ్.
ఇది చిన్న జరీ బోర్డర్ వస్తుంది.
ఆహాహాహా! ఓకే.
ఇదిగోండి అందులో క్రీమ్ బేస్.
హ్మ్.
ఇదిగోండి ఇది కూడా అంతే 1800. ఇవన్నీ కూడా 1800 అండి.
హ్మ్. ఇది ఒకటి ఇప్పండి, పళ్ళు ఎలా ఉందో చూద్దాం.
ఇవన్నీ కూడా ఇదిగోండి చెప్తానండి, ఇంకా మీ మాట కాదనలేము. ఇదిగోండి పళ్ళు, శారీ.
ఓకే. ఓకే. ఓకే.
ఇదిగోండి 1800.
హ్మ్.
అందులో ఇది ఒక కలర్.
హ్మ్.
ఇవన్నీ కూడా 1800 అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి సేమ్ మనం పొందూరు ఖాదీలో 2100 అండి.
హ్మ్. ఆహాహాహా!
ఇది మనం రెగ్యులర్గా అమ్మేది 21, 2100.
ఓకే.
100 count 2 1. అందులో ఇది ఒక కలరు, ఇది ఒక కలరు,
వైట్ గ్రీన్ భలే ఉంది.
ఇది ఒకటి. ఇవన్నీ 2 1 అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇవి 3100 అండి. ఏంటి స్పెషల్ అంటే వీవింగు, పళ్ళు పళ్ళు స్పెషల్.
వీవింగ్ వచ్చింది కదండి కింద పళ్ళు.
ఇవి వన్ సైడ్ బార్డర్ కుప్పడం టెంపుల్ వస్తుందండి.
బాగుందండి చీర. దీనికి కూడా బ్లౌజులు రావు కదండి?
రాదండి, ఓన్లీ శారీ. ఇదిగో ఇది 3 1 అండి. ఇది
ఓకే. 3 1 2 1?
3 1,
3 1. Okay okay.
3 1 2 1, next 3 1.
Okay okay.
ఇదిగోండి 3 1 3 1 3 1 3 1. ఇది కూడా అండి చూడండి, కలర్ చూడండి, కొత్త కాంబినేషన్ చాలా బాగుంటుంది. 3 1 ఇది ఒక కాంబినేషన్ బాగుంటుంది.
అది వీవింగ్ బాగా వచ్చింది వీటికి, అందుకనే కొంచెం ప్రైస్ ఎక్కువ ఇవి.
ఇది ప్రైస్ ఎక్కువ అండి. ఇది కూడా 3 1. అంటే ఇది కొత్త కలర్స్ అని చూపిస్తామండి.
అవునులేండి.
3 1 ఇవ్వండి.
ఓకే ఓకే ఓకే.
బొబ్బిలిలో మనం పొందూరు స్టైల్ చూపించాం, గద్వాల స్టైల్ చూపించాం, బొబ్బిలి మామూలు స్టైల్లో చూపించాం.
Okay okay ఓకే.
అదండి విషయం.
చూసారు కదండి శారీస్, మంచి శారీస్ అయితే చూపించారండి. యాక్చువల్గా మన సబ్స్క్రైబర్స్కి ఎలాంటి శారీస్ కావాలో అలాంటి శారీస్ అన్నీ సార్ తీసుకొస్తూ ఉన్నారు. అండ్ ఇవి వచ్చేసి మనకి పొందూరు స్టైల్లో మనకి బొబ్బిలి కాటన్ అండ్ వచ్చేసి గద్వాల్ కాటన్ చూపించారండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ప్రైసెస్ కూడా అండి చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్. ఎందుకంటే వీళ్ళ దగ్గర మెయింటెనెన్స్ లేదండి. ఎందుకంటే వీళ్ళ ఇంట్లోనే షాప్ ఉంటుంది అండ్ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మెయింటైన్ చేసుకుంటారు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మనకి శారీస్ వస్తూ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆగస్టు 31 వరకు యాక్చువల్గా 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్ ఇచ్చేవారండి. బట్ ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, పండగల సీజన్ కాబట్టి ఆగస్టు 31 వరకు మాత్రమే సింగిల్ శారీ తీసుకున్నా కూడా 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఇది 3100 కదండి, ఆల్మోస్ట్ మీకు 300 రూపీస్ తగ్గిపోతుందండి. అంటే 2800కే వచ్చేస్తుంది శారీ. అండ్ అన్నిటి మీద కూడా 10% ఆఫ్ ఉందండి. సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.